నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కి స్వాగతం.
శివ పురాణం కాళహస్తీశ్వర మహత్యం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించి ముక్తి నొందిన మహనీయులు అనేకులు కలరు. శివక్షేత్రంలో శ్రీకాళహస్తి మిక్కిలి ప్రసిద్ధికెక్కినది. ఇక్కడ గల దేవుని శ్రీకాళహస్తీశ్వరుడని పిలిచెదరు. ఇచ్చట గల దేనిని జ్ఞానప్రసూనాంబ పేరును కొలిచెదరు. కాళహస్తి అను పేరు ఈ క్షేత్రము గల ప్రాంతమంతయు ఒకనప్పుడు అరణ్యమై ఉండెడిది. ఆ అరణ్యమున గజారణ్యమని పిలుచుచుండేవారు. అట్టి వారిలో వశిష్ఠ మహర్షి ఒకడు. వశిష్ఠ మహర్షి మిక్కిలి నియమనిష్టాగరిష్ఠుడు. ఋషులెల్లరిలోనూ పేరునగన్న అతడు వశిష్ఠుడు. వశిష్ఠునికి విశ్వామిత్రునికును పెక్కు కారణముల చేత ఒకరితోనొకరు సరిపడేది కాదు. విశ్వామిత్రుడు వశిష్ఠుని పుత్రులకు చంపెను. అందులకు వేరుండు కారణం కలదు. విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమమును కేతించుట. విశ్వామిత్రుడు ఒకనప్పుడు రాజ్యము నేలెను. గాధి అను అతని తనయుడే విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రాజపుత్రుడయ్యెను. లక్షణములన్నీయును విప్రలక్షణములు కలిగి ఉండెను. ఇట్లుండగా వశిష్ఠుని ఆశ్రమమునకు ప్రాంతమునకు విశ్వామిత్రుడు వేటకు వెళ్ళి అటువంటి వాడై వశిష్ఠుని ఆశ్రమమునకు ఏగెను. పిమ్మట వశిష్ఠ మహర్షిని సందర్శించెను. వశిష్ఠుడు అతనిని అతని పరివారమును గాంచి వారికి అందరికీ సంతుష్టాంతరంగులకు తెరంగున పంచభక్ష పరమాన్నంబులతో భోజనాదులు పెట్టి పంపెను. హోమధేనువు ప్రభావము. తాను పెక్కు మందితో ఏతించగా ఆశ్రమమందు వశిష్ఠుడు హోమధేను ప్రభావముచే అంతమందికి సరిపడు సర్వపదార్థములను నిమిష కాలములో సృష్టించి సంతుష్టాంతరంగుల చేసినందులకు సంతోషపడక వశిష్ఠుని గిట్టి హోమధేనువు కలందులకు విశ్వామిత్రుడు మిక్కిలి అసూయపడినటువంటి వాడయ్యెను. తనకు కలిగిన అసూయపైకి వెలుబుచ్చక నా హోమధేనువును మాత్రము తనకి ఇప్పించవలసిందని వశిష్ఠుని కోరెను. అందులకు వశిష్ఠుడు సమ్మతిని వెలుబుచ్చెను. తనకు వశిష్ఠుడు హోమధేనువు ఇచ్చుటకు నిరాకరించెను. కారణమున కోపము చెందినటువంటి వాడై సహనశక్తిని కోల్పోయి ఆ ధేనువును తాను బలవంతముగా ఎత్తుకుని పోవుటకై యత్నించెను. కానీ వశిష్ఠుని ప్రభావమును విశ్వామిత్రుడు విఫలుడై వెళ్ళిపోగా తప్పనిసరి కాదు. నాటి నుండి సమయము కొరకై ఎదురుచూచుచు అవకాశము లభించినప్పుడు వశిష్ఠునికి అపకారము మొనర్చుటకై విశ్వామిత్రుడు ఎన్నియో ప్రయత్నములను అనర్చెను. అట్టి వాడన్నిటి చేతను విశ్వామిత్రుని వలన వశిష్ఠ పుత్రులు హతులైరి. పుత్రులను కోల్పోతినని బాధచే వశిష్ఠుడు మిక్కిలి చింతించి బాధ భరింపనేరని వాడై తాను ప్రాణత్యాగమనర్చ పూనుకొని ఒక పర్వతంపై ఎక్కి క్రిందకు పడిపోవుటకు ప్రయత్నించినట్లు సల్పెను. కానీ ఆ విషయం భూదేవి తెలుసుకున్నటువంటిదై వశిష్ఠుని ప్రాణం రక్షించి అతనికి ఏ విధము కష్టమును కలగకుండా కాపాడినది. పిమ్మట వశిష్ఠుడు భూదేవి కెరింగించిన విధముగా కైలాసవాసుండగు పరమశివుని గూర్చి ఘోరంబుగా తపంబనర్చెను. కొంతకాలమునకు పరమశివుడు సాక్షాత్కరించి వశిష్ఠుని కోరిక ప్రకారము బ్రహ్మ విద్యాదులెల్లరూ ప్రబోధించెను. అనంతరము వశిష్ఠుడు శివునితో, స్వామి, దీనదయాల స్వరూప పరమశివ, భక్త పరాధీనుండవైన నీవు నా యందు కరుణించి ఇచ్చటనే లింగాకారమున వెలసియుండని ప్రార్థించెను. పరమశివుడు వశిష్ఠుని కోరిక ప్రకారము లింగాకారమున అచ్చటనే వెలిసి భక్తాభీష్టములు నెరవేర్చుచుండెను. శివునితో పాటు పార్వతీదేవి అచ్చట జ్ఞాన ప్రసూనాంబయను నామమును వెలిసినటువంటి అదాయను. ఆ విధముగా పార్వతీ పరమేశ్వరులు వెలసిన స్థిరంబే శ్రీ కాళహస్తి అని పిలువబడుచున్నది. నాటి నుండి వశిష్ఠుడు అచ్చట గల పార్వతీ పరమేశ్వరులు ఇరువురును చిరకాలమును పూజించి తరించెను. శ్రీ అను సాలెపురుగు శివుని సేవించుట. అయ్యది కృతయుగమున శ్రీ అను పేరు నొప్పారు సాలెపురుగు శివుని సేవించి తరించిన ఈ కథ ప్రతి వారును వినవలసినది. ఆకాశగంగా బ్రహ్మదేవుని వరప్రసాదమున అగస్త్యుని కొసంబడిన ప్రాభవముచే ప్రచండ వేగంగా సువర్ణముఖి అను నది పేర ప్రవహింపజెను. ఈ నది నేటికిని శ్రీ కాళహస్తి యందు చూడనగును. పుణ్యనదియగు నీ సువర్ణముఖియందు ప్రతిదినంబను శ్రీ అను పేరున పిలువబడు సాలెపురుగు స్నానం వనర్చి అగస్త్యునిచే ప్రతిష్ఠ గావింపబడి సువర్ణముఖి నది యొడ్డునని గల వాయులింగమును సేవించి జ్ఞాన ప్రసూనాంబ కొలుచుచుండెడిది. ఆ సాలెపురుగు ప్రతిదినంబును ప్రాతకాలముననే సువర్ణముఖి యందు స్నానం వనర్చి తన హృదయ కమలంబున సదా పరమశివుని ధ్యానించుచు అచ్చట గల వాయులింగము చుట్టూ గోపురము వలె గూడు కట్టి కప్పుచుండెను. ఈ విధముగా ప్రతిదినము అనర్చుచు చిరకాలమున శంకరుని సేవించినది. పరమశివుడా శ్రీ అను సాలెపురుగు యొక్క భక్తికి మెచ్చినటువంటి వాడై ప్రత్యక్షమై, ఓ సాలెపురుగా, నీవింతకాలము నన్ను సేవించుచుంటివి కదా, నీకు కావలసిందేమి కోరుకొనమనెను. అంతటా ఆ సాలెపురుగు పరమశివుని గాంచి, స్వామి, మిమ్ము గాంచుటచే నా జన్మ తరించినది. మిమ్ము నేను స్తుతింపలేని దానినయ్యను. మిమ్ము సేవించుటయే పరమావధిగా తలంచి ఇంతకాలము సేవించితిని. మీ పాదసేవ కన్నా భక్తులకు లభింపవలసిన వస్తువే గిజగంబున కలదు. అందుచేత నేను మిమ్మల్ని మోక్షపదవి నొసంగమనుడు తప్ప వేరుండు కోరుకొను దానను కాను అని చెప్పగా ఆ సాలెపురుగు మాటలు విని శంకరుడు ఆ సాలెపురుగును కరుణించెను. వెంటనే ఆ సాలెపురుగు శివునితో ఐకమత్యం చెందినటువంటిదయ్యెను. కాళమా కథ. ఒకానొక పాము కాళమను పేరు కలిగినది. ప్రతిదినమును శివుని పూజించుచు చిరకాలము ఈశ్వరుని ఆరాధించినది. మణిమయ రత్న మాణిక్యాదులు ఆ సర్పము తీసుకుని వచ్చి శివుని నిత్యము పూజించుచుండెడిది. ఈ విధంగా ఆ పాము చిరకాలము శివుని సేవించి ధన్వత్వం బందినది. అస్థి కథ. పాము ప్రతినిత్యము పూజించి వెళ్ళిపోయిన అనంతరం ఒక ఏనుగుగా శివలింగమునకు తొండముతో నీరు తెచ్చి దేవునిపై పోసినటువంటిదై అంతకు ముందు పాము చేసిన పూజా ద్రవ్యాదులు పక్కకు నెట్టి తాను పువ్వులు ఆకులచే పూజించి వెళ్ళిపోచుండెడిది. ఈ విధముగా ఒకదానికి తెలియకుండా మరి ఒకటి పూజించుటలో పోటీ పడజొచ్చినవి. తాను చేసిన పూజను ఏనుగు వచ్చి కదిపివేసి తాను వేరే పూజ చేసినదన్న విషయం గ్రహింపనేరక సర్పము భక్తావేశమున తనలో తానెంతయో వ్యధ చెందినది. కానీ తన నియమము ప్రకారం యథావిధిగా తానును తిరిగి శంకరుని పూజించి వెళ్ళిపోయినది. మళ్ళీ ఏనుగు యథాప్రకారం వచ్చి ఆ పాము చేసిన పూజను చిందరవందర చేసి తాను ఎప్పటి ఎట్లు పూజించుచుండెడిది. కానీ సర్పము యొక్క వ్యాకులత అంతవరకు వృద్ధిగా చొచ్చనే గాని ఎంత మాత్రమును తగ్గినది కాదు. ఇటు జరుగుటకు కారణంవేమైయుండునా అని ఈ సర్పము శతవిధంబుల మనమ్మున యోచించుచున్నది. తను చేసిన పూజనెవ్వరును కదిపివేయుచుండరా అని ఏనుగు కూడా మిక్కిలి బాధతో కూడిన కోపము కలిగినదై ఉన్నది. ఈ విధంబుగానున్న సమయమున పరమేశ్వరుడు నా శంకరుడు వీటి యొక్క భక్తిని పరీక్షింప ఎచ్చి ఎటువంటి వాడై కైలాసం నుండి గమనించుచుండెను. హస్తి రాకకు సర్పంబును, సర్పంబు యొక్క రాకకు హస్తియు ఎదురు చూచుచున్న కాలమున ఒక రోజున రెండును ఎదురుపడక తప్పినది కాదు. ఆపై మిక్కిలి కోపంతో కూడియున్న ఈ రెండును ఒకదానితో మరి ఒకటి ఢీకొని పోరాడదలిచినవయ్యేను. ఆ పోరాటమంతయు శివలింగమున్న చోటనే జరిగినది. ఏనుగు పాము పోరాడుకొనుటలో పాము ఆ పోరాటమున ఒక ప్రాణంబుల పర్యంతమైనది. ఆ సర్పంబు తానెట్లు చనిపోక తప్పదని భావంబును కలిగినటువంటిదే శివలింగముండు ప్రాంతమున ఉన్నటువంటిదయ్యేను. ఏనుగు పామును చుట్టి బుర్రతో చంపు ప్రయత్నంలో ఏనుగు శిరస్సు పగిలిపోయినది. సర్పము అస్థి తాకిడికి తట్టుకోలేక తల చితికినట్లు దయ్యేను. వీటి పోరాటం గూర్చి జగత్తంతయు అల్లకల్లోలమైనది. కైలాసంబున శంకరుడు ఈ విషయమును గ్రహించినటువంటి వాడై పార్వతీదేవి సహితంగా హస్తి సర్పంబులకు సాక్షాత్ దర్శనమొసగి వాటి పోరాటంబు ఆటంకపరిచెను. అంతటన ఆ రెండును పరమశివునకు సాష్టాంగ దండ ప్రణామములనొనర్చి పెక్కు రీతులు ప్రార్థించి, స్వామి, నిన్నే తప్ప నిరంతరమేమియో ఎరుగము. మాకీ జన్మ పరంపరములు కలుగకుండా చేయవే. మేమింతకొరకే మిమ్మల్ని ఇంతకాలము సేవించితిమి అని చెప్పుకున్నటువంటి వయ్యేను. అంత ఆ శంకరుడు కరుణాంతరంగుడై ఆ సర్పమునకును హస్తికిని శివ సాయుధ్యమొసంగెను. ఈ విధమున శ్రీ అను సాలెపురుగునకు కాళమునకు హస్తి అను ఏనుగునకు శంకరునిచే మోక్షమొసంగబడిన ప్రదేశంపనే శంకరుడు వెలిసియుండెను. అచ్చటనే శ్రీ కాళహస్తి అని నామమును పిలుచుచుందురు. దీనికి దక్షిణ కాశీ అని వేరొండు పేరు కూడా కలదు. తిన్నని చరిత్ర. తిన్నడు జన్మమున ఎరుకులవాడు అయినను అతని పూర్వజన్మ సుకృత విశేషమున శివభక్తి కలిగి ఈశ్వరాధన తత్పరుడై తరించే. అట్టి శివభక్తుని చరిత్ర ఎరుంగుటకు ప్రతి వారికి ముఖ్య ఆవశ్యకతమై ఉన్నది. తిన్నడు ఒకానొక రోజున వేటకై ఏతించి అరణ్యంబున మృగంబుల కొరకై వెతుకుచూ వచ్చుచుండ ఒక శివలింగము కనిపించెను. తిన్నడా శివలింగమును గాంచి పరమానందంబున నమస్కరించి ఆ రోజున ఒక అడవి పందిని కొట్టి శంకరుని సాన్నిధ్యమును పెట్టి తన పిక్కట పట్టిన జలంబుచే శివలింగమును ప్రక్షాళనమనర్చి, స్వామి, నీవీ భక్తుని కోరిక మన్నించి ఈ మాంసం భుజింపవే అని మిక్కిలి భక్తితో కోరినటువంటి వాడయ్యెను. తాను ఒసంగిన మాంసమును ఈశ్వరుడు భుజింపనిచో తిన్నడు తన ప్రాణములు అచ్చటనే విడువ నిశ్చయించుకున్నటువంటి వాడయ్యెను. పరమశివుని హృదయం కరిగినది. మూఢభక్తితో సమానమైనది వేరేమున్నది? ఆ కారణమున శంకరుడు మహాభక్తుడగు తిన్ననికి దర్శనమొసంగి అతడిచ్చిన మాంసం భుజించెను. శివభక్తుడు ప్రతిదినమును తిన్ననిచే నొసంగపడు మాంసము మూలమున శివుని సన్నది రక్తధారాదులచే నిండి చూచుటకు వికారంగా నుండెను. ఆ శివలింగమును నిత్యము సేవించుచు పూజాదికములనర్చి ఒక శివభక్తుడగు పూజారి ఒక రోజున ఆ మాంసమును అచ్చటే గల రక్తధారలను గమనించి ఎవరో దుర్మార్గులీ రీతి చేసియుందురని తలంచి తానచ్చటనంతను బాగు చేసుకుని శివుని అభిషేకమనర్చి నైపుణ్యం పెట్టెను. ఆ పైన శివభక్తుడుగా ఆ పూజారి, స్వామి పరమశివ, అభయమసంగవా, నా కోరిక మన్నింపవా, భక్త పరాధీనుడందురే నీ చెంత మాంసాదులతో నుండ నీవెట్లు సహింతు అయ్యా, నీ పట్ల నేనెన్నడైనా అపరాధం పునర్చితినా అని పరిపరి విధములు ప్రార్థింపనంత శివుడు అతని భక్తి ప్రవర్తులకు సంతసించి ఆ పూజారిని గాంచి, నాకు మాంసం నెవ్వరో ఇచ్చట వేసినారని బాధ చెందుచున్నావు. అట్టి మాంసమునకు నాకు నైవేద్యం పడిన భక్తుడు తిన్నడు. తిన్నడు తాను జన్మచూనము అయ్యారు. కుల కులమందు జన్మించినను నన్ను సేవించు భక్తులతో అతడు అగ్రగణ్యుడు. అతని భక్తి మూఢభక్తి. అతని భక్తి గురించి శంకింపక అవసరం లేదు. ఇందలి యథార్థమును గ్రహింపవలసిందని పరికింపుమని చెప్పి అంతర్ధానమునందే. అటు పిమ్మట పరమేశ్వరుడు పలుకులు నాలుగించి ఆ బ్రాహ్మణుడు ఒక చోట దాగి శివలింగమున ప్రాంతమున పరికించుచుండెను. శంకరుడు భక్త పరాధీనుడవుట. ఏ దినంబునకు ఆ దినమున ఏ తెంచు తెరంగున తిన్నాడా నాడు సైతము పుక్కిట నీరు పట్టి చేత పువ్వులు నైవేద్యమునకు మాంసమును పట్టుకుని ఏ తెంచెను. పూజారి గాంచిన వాడేను. నిన్నటి పూజాద్రవ్యములు కాలితో త్రోసినటువంటి వాడై పుక్కిటి నీటితో నీటితో శివలింగమునకు అభిషేకమొనర్చి మాంసము నైవేద్యము నిడెను. ఎంతకు శివుడా మాంసమును స్వీకరించినటువంటి వాడు కాడయ్యేను. తిన్నడు తన కండ్లూడ బెరుకుని శివునికి పెట్టుట. పైగా శివుని కంటి వెంబడి నీరు కారుచుండెను. ఈ విధముగా శివుని కంటి వెంట నీరు కారుచుండుట ఆ మహాభక్తుడైన తిన్నడు చూసి ఎంతయో వ్యధ చెందినటువంటి వాడయ్యేను. ఆ కంటి నుండి కారు నీరు కట్టుబడుటకే తిన్నడు చేయవలసిన మూలికా వైద్యములు నర్చెను. కానీ వైద్యములు ఎందుకునో కొరగాకపోయాను. పైగా ఇది వరకు కంటి నుండి నీరు కారుచుండగా ప్రస్తుతం కంటి నుండి రక్తధారగా కారణారంభించెను. పరమేశ్వరుడు ఏది ఎందులో కొనర్చునో మనకెరుంగ నేరము కదా. స్వామి, నీ నేత్రం ఇట్లుండుటకు కారణమేమి? నీ విట్టి కంటితో బాధ చెందుచుండ గమనించుట కంటే వేరెండు పాపమున్నదా? లోకరక్షుడవే, అట్టి జగత్కళ్యాణమూర్తివగు నీకిట్టి బాధ కలుగుగా పరికించి ఊరకుండుట నాకు మాత్రము తగునా అని చెంతనున్న యమ్ముచే తన కన్ను పెకిలించి శివుని కంటికి పెట్టెను. అట్లే రెండవ కంటిని గుర్తింపును కట్లుంచి తన రెండవ కంటిని తీయ ఆరంభించెను. అంతట పరమశివుడు ప్రమాదాది గుణంబుల నెల్ల వెంట నిడుకుని దేవీ సహితుడై దేవతా బృందములెల్లా తను సేవించుచుండ తిన్ననికి సాక్షాత్కరించెను. పిమ్మట తిన్నడు శంకరుని గాంచి సాష్టాంగ దండ ప్రణాంబులాచరించే. అంతటి శంకరుడా ప్రాంతము నుండి గమనించుచున్న శివభక్తుని కూడా పిలిచి, భక్త, ఈ తిన్నని భక్తిని చూచితివి కదా, భక్తిలో ఇతనిని మించిన వారు లేరనుట వేరే సంధి ఉన్నదా అని ప్రశ్నించు పట్ల ఆ పూజారియు, స్వామి, నా మూర్ఖత్వము ఇంతటితో నశించినది, మిమ్ము గావించితిమి, మాకుండు కోరిక నెరవేరినదని పలికెను. శివుడంత తిన్ననికి శివభక్తుడగు ఆ పూజారికిని తన సాయుధ్యం ఇచ్చిన మోక్షప్రాప్తిని కలిగించెను. శంకరునకు తన నేత్రంబునొసంగిన కారణముని తిన్ననికి బోయ కన్నప్ప అను నామము ఏర్పడి ఉండెనని పెద్దలు చెప్పుచుందురు. ఇదియే కన్నప్ప అను తిన్నని చారిత్రము. పరమశివుండా ప్రకారము అనంతరము జగత్కళ్యాణార్థమై అవతరించి భక్తాభీష్టములు తీర్చుచుండే. అట్టి ఆ పరమశివుని గాంచిన కన్నులే ధన్యమైనవి, ఆ దేవదేవుని పూజించిన చేతులే పూజనీయులైనవి. తిన్నడి పూర్వజన్మ. తిన్నడు గత జన్మమున అర్జునుడు. అర్జునుడనగా వేరెవరో కాదు, అతడే పాండవ మధ్యముడు. అర్జునుడు ఒకప్పుడు తపంపాచరించుచున్న సమయమున శంకరుడు ఒక అడవి పందిని సృష్టించి వదిలిపెట్టి తాను ఒక వేటగాని రూపమున వచ్చు పందిపై బాణములు వేయుచుండ. అంతలో అడవి పంది నేల కూలే. అడవి పంది అట్లు నేల కూలుటకు తన శక్తియే కారణమని అర్జునుడును, నా ప్రభావముననే అదే అని వేటగాని రూపుడుగా శంకరుడుగును తగువబడజొచ్చిరి. వారి తగువులాటకు అంతవరకు ముదిరిపోయినది. మల్ల యుద్ధం అంతవరకు వచ్చినది. ఒకరిని మించిన పౌరుషంలో ఒకరు రణం పొనర్చిరి. తుట్టతుదకు శంకరుడు అర్జునుని దీక్షకాశ్చర్యమంది తాను దర్శనమొసంగి పాశుపతాస్త్రం ప్రసాదించి అర్జునుడు శివునిగాంచి సంతసించి సాష్టాంగ దండ ప్రణామములు పడి, స్వామి, ముక్తి నొసంగవే అని ప్రార్థింప ముందు జన్మమునందు నన్ను సేవించి తరింతువని చెప్పెను. శంకరుని ఆజ్ఞానుసారము శివప్రభావముచే ఉత్తర జన్మమున అర్జునుడే తిన్నండను నామమును నెరుగుల కులమున జన్మించి పరమశివుని సేవించి శంకర పాదారవిందములు సేవించుటచే ఈశ్వరుని సాక్షాత్కరింప చేసుకుని మోక్షప్రాప్తిని తరించెను. శివుడు భక్త పరాధీనుడు కదా. శివపురాణం ప్రభావము. మునులారా, ప్రాతకాలమున శివపురాణము పఠించి శత్రువులు నశించెదరు. మధ్యాహ్న పఠనముల రోగ విముక్తులు, సాయంకాల పఠనముల దుఃఖాదులు నశించును. చివరకు శివుని చేరెదరు. ఆ చంద్రార్కముగాని శివపురాణము లోక ప్రసిద్ధి నొందెను. భక్తితో చదివినచో పామరులకు కందరకును ముక్తి నొసంగెడు. సద్గ్రంథముగాని ఈ శివపురాణమును గడుండుగడు ప్రసిద్ధి చెందినది. చెవులారా శివపురాణం వినిన వార్లకు విద్యారోగ భోగభాగ్యములు సమకూరును. మనోనైర్మల్యమునకు దీనిని చదువుట లాభదాయకము. సర్వమంగళకరమగు పురాణము, సర్వదైవార్చన ముఖ్యమైనది. ఈ పరమ పవిత్ర శివపురాణమును పారాయణ చేసి బ్రాహ్మణులకు సమారాధనలు చేసి ఆనందింప చేయువారులు ద్వివిధ సౌఖ్యములు నొంది ఆనందింతురని సర్వపురాణ సార్వజ్ఞుడు సర్వధర్మజ్ఞుడనగు సూతులు వారు మునీశ్వరులకు తెలియజేసిరి. శివపురాణం సర్వం సంపూర్ణం. శివుని స్తుతించుట శివాష్టకం. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాదం శివం శంకరం శంభుమీశానమీడే. గణేరుండమాలౌ తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండలం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం. అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటోదో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేశం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే.
కపాలం త్రిశూలం కరాభ్యాదదానం పదాంబోజనం రాయ కామం దదానం. బలివర్ధయానం సురాణం ప్రదానం శివం శంకరం శంభుమీశానమీడే. శరశ్చంద్రగాత్రం గుణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా చచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాండే పఠే స్తోత్రరత్నం తిహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి. మోక్షం ప్రయాతి. మోక్షం ప్రయాతి. నమస్తే అండి, ధన్యవాదములు. నమః శివాయ.